Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఆలూతో మసాలా గ్రేవీ చేయబోతున్నానండి. ఈ మసాలా గ్రేవీ అనేది బిర్యానీ రైస్లోకి, చపాతీ రోటీలోకి లేదా వెజిటేబుల్ బిర్యానీలోకైనా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ తీరులో మీరు ట్రై చేయాలండి. పెరుగు వేసి చేసే విధంగా అయితే కాదండి, పెరుగు స్కిప్ చేసి చేస్తున్నానండి. కేవలం మసాలా పెట్టి మాత్రమే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి నాలుగైదు టమోటాలు తీసుకోవాలండి. అదేవిధంగా ఉల్లిపాయ ఒకటి, ఓ ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి, అదేవిధంగా ఐదారు జీడిపప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. మనం మసాలా గ్రేవీ చేస్తున్నాం కాబట్టి కాస్త ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడిన తరువాత ఇందులోకి నాలుగైదు లవంగాలు, ఓ ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచీ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇది బాగా మగ్గించుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఖచ్చితంగా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి ఈ మసాలా గ్రేవీకి మంచి రుచి వస్తుంది. మనకి మసాలా పేస్ట్ ఈ విధంగా మగ్గుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. వీడియో చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఈ విధంగా మగ్గిన తరువాత చూడండి, ఆయిల్ అనేది మనకి పైకి వచ్చే వరకు మసాలా మగ్గించుకున్నామండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న బంగాళాదుంప ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని టూ మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి అడుగు మాడకుండా ఉంటుందండి. ఆలు తొందరగా అడుగు మాడిపోతుందండి. ఇలా మగ్గిన తరువాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, one tablespoon masala powder add చేసుకుని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఆలు ఉడికించుకునేటప్పుడు మరీ సాఫ్ట్గా ఉడికించామంటే మనకి గ్రేవీలో ముక్క అనేది చితికిపోతుందండి. మనకి ముక్కలాగా కనిపించాలంటే ఆలూని కరెక్ట్గా ఉడికించుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తరువాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆలు క్వాంటిటీని బట్టి మసాలా పట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి.
ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి సాల్ట్ తక్కువగా ఉంది అనిపిస్తే ఇప్పుడు కాస్త చూసి వేసుకోవచ్చండి. అదేవిధంగా కాస్త కస్తూరి మేతి నలిపి వేసుకోవటం వల్ల కర్రీకి ఓ మంచి రుచి వస్తుంది. అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. హైలైట్ ఇదే అండి మనకి కర్రీకి. చాలామంది పెరుగు యాడ్ చేసుకుంటారండి. నేను పెరుగు యాడ్ చేయకుండా ఈ విధంగా మసాలాతోనే చేశానండి. మీకు నెక్స్ట్ వీడియోలో కావాలంటే పెరుగుతో నేను ఆలూని కర్రీ చేసి చూపిస్తానండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఆలు అస్సలు చెదరకుండా మనకి ముక్కలాగే ఉంది చూడండి. మరి ఎక్కువ ఉడికించుకున్నప్పుడే సాఫ్ట్గా ఉడికించుకున్నామంటే ఆలు ముక్క అనేది చెదిరిపోతుందండి. గ్రేవీ కూడా చక్కగా వచ్చింది చూడండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching friends.